హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. అందరూ బాగుండాలి, అందరిలో నేను ఉండాలి. ఈరోజు మనం ఒక ఆకుకూర గురించి చెప్పుకుందాము ఫ్రెండ్స్. దీన్ని వచ్చి మేమైతే పప్పాకు అంటాము, కొందరు ఏదో అతికి మామిడాకు అంటారు, కొందరు తెల్ల గలిజేరు ఎర్ర గలిజేరు అంటారు. తెల్ల గలిజేరు అంటే కార్జుడు ఇలాగా ఉంటుంది. నెక్స్ట్ ఎర్ర గలిజేరు అంటే ఇలాగా ఉంటుంది. మేమైతే పప్పాకు అంటాం మా ఊరు దగ్గర. మీ ఊరు దగ్గర ఏ దీనికి ఏరే పేరు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చి పప్పులో వేసుకోవచ్చు, ఏ విధంగానూ ఉపయోగించుకోవచ్చు. ఇది ఏమిటికంటే మంచిది, ఏ జబ్బు కంటే కిడ్నీ ప్రాబ్లమ్స్ ఉంటుంది కదా, డయాలసిస్ వరకు వెళ్ళినా సరే అలాంటి వాళ్ళకైనా వంద పర్సెంట్ రిజల్ట్ వస్తుంది దీన్ని వాడితే. దీన్ని పప్పులో వేసుకొని అయినా తినచ్చు, నెక్స్ట్ జ్యూస్గా చేసుకోవచ్చు, లేకంటే కషాయంగా అయినా చేసుకొని తాగొచ్చు. ఈ తెలంగాణ సైడ్ వాళ్ళకి బాగా తెలిసి ఉంటుంది, వాళ్ళు గంగబాయిల కూర అంటారు. అయితే గంగబాయిలు అంటే చిన్న చిన్నదే, ఇంత ఇంత ఆకులు ఉంటుంది, అట్లా జాతికి సంబంధించిందే ఇది ఒకటి. ఇది వచ్చి తెల్ల గలిజేరు, ఎర్ర గలిజేరు రెండు పేర్లు అందరికీ తెలిసే పేర్లు ఇవి. ఒక్కొక్క ఊరు కాడ ఒక్కొక్క రకంగా ఒక్కొక్క విధంగా కూడా పిలుచుకుంటారు ఫ్రెండ్స్. ఇదేదో పిచ్చి చెట్టు అనుకోవచ్చు, కాదు, చాలా టేస్ట్గా ఉంటుంది. దీన్ని పప్పులో వేసుకున్నా సరే ఆరోగ్యానికి అంతే మంచిది, ఎంత టేస్టో అంతే మంచిది ఆరోగ్యానికి కూడా. Okay bye. కనిపించిన వాళ్ళందరూ దీన్ని తిని ఆరోగ్యంగా ఉండండి ఫ్రెండ్స్. వీడియో చూసిన వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Please subscribe.